నాకు తెలిసి ఓజీ పోస్ట్ పోన్ అవుతుందని అనుకుంటున్నాను.
ఈ హిట్ కొట్టాలంటే అఖండ ఆల్రెడీ చూసిన సినిమా కాబట్టి ఓజీ సినిమా హిట్ కొడుతుంది.
కొట్టే అవకాశం ఉంది.
ఆల్మోస్ట్ పవన్ పవర్ స్టార్ అంటే మనకు తెలిసిందే, ఆ హైప్ ఆ క్రేజ్ వేరే ఉంటది. సో ఆల్మోస్ట్ ఓజీ సినిమా అయితే టాప్ గా నిలిచిపోతుంది.
ఫ్యాన్ వార్ జరిగే ఏమైనా అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
ఫ్యాన్ వార్స్ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ జరుగుతూనే ఉంటాయి బ్రో ఫ్యాన్ వార్స్ అనేవి. ఇప్పుడు బాలకృష్ణ
అంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లల నుంచి తీసుకొని ముసలోళ్ళ వరకు బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ ఉన్నారు.
అవును.
అండ్ పబ్బులలో సాంగ్స్ కూడా ప్లే చేసి డాన్స్ చేస్తూ ఉంటారు, ఆ వైబ్ ఎంజాయ్ చేస్తుంటారు కదా.
అవును.
అ- అంత అలాంటి ఫ్యాన్స్ ఉన్న బాలయ్య బాబు గారి సినిమా అండ్ ఓజీ వస్తే ఏది?
ఎంత వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తట్టుకోవడం కష్టం బ్రో. ఎవరు వచ్చినా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తట్టుకోవడం కష్టం. సో బాలకృష్ణ రేంజ్ వేరే, కానీ పవన్ కళ్యాణ్ రేంజ్ అంటే ఏపీ తెలంగాణ మొత్తం హైలో ఉంటది.
సో కలెక్షన్స్ పరంగా ఏ మూవీ ఎక్కువ హిట్ కొడుతుంది?
Almost O G.
O G.
O G Pawan Kalyan గారి సినిమాకి వెళ్తా బ్రో. ఆల్మోస్ట్ పిఎస్పీకే అంటే ఇక తెలిసిందే మనకి.
సిచ్యువేషన్ వన్ సైడ్ అవుతుంది bro. O G pan India cinema కాబట్టి వన్ సైడ్ అవుతుంది సిచ్యువేషన్. comparison కూడా కరెక్ట్ కాదు. O G Akhanda, Akhanda Telugu cinema, O G pan India cinema.
Okay, అంటే ఇప్పుడు అఖండ టూ అన్నమాట సీక్వెల్ గా వస్తుంది కదా, ఎక్స్పెక్టేషన్స్ చాలా హైగా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఓజీ సినిమా అండ్ ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఒక సినిమా కోసం ఇంకో సినిమా పోస్ట్ పోన్ చేయాలనుకుంటే ఏ సినిమా పోస్ట్ పోన్ చేస్తారు?
Akhanda postpone చేస్తారు డెఫినెట్లీ.
డెఫినెట్లీ. ఓకే, అంటే ఎందుకోసం అని అంత నమ్మకంగా చెప్తున్నారు?
అంటే పాన్ ఇండియా సినిమా రిలీజ్ అయినప్పుడు ఆటోమేటిక్ గా సెకండ్ Telugu cinema postpone అవుతుంది కదా, దాని మీద.
ఆ, ఆ, ఆ. ఓకే అన్న, ఇప్పుడు రెండు ఒకవేళ రెండు సినిమాలు ఒకే డే వస్తే ఏ సినిమాకి ఎక్కువ కలెక్షన్స్ రావచ్చు, ఏ సినిమా ఎక్కువ హిట్ కావచ్చు?
ఓజీ ఎక్కువ కలెక్షన్స్ అవ్వచ్చు డెఫినెట్లీ.
డెఫినెట్లీ. ఓకే.
అంటే బాలయ్య బాబు గారి సినిమా ఆడదంటారా? అంటే చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరు ఫ్యాన్స్ ఉన్నారు కదా, అంటే ప్రతి జనరేషన్ ని టచ్ చేసిన hero.
Old old generation కదా బాలయ్య, న్యూ జనరేషన్ ఏమో Pawan Kalyan. Compare to old generation new generation కి ఎక్కువ హైప్ ఉంటుంది.
Okay, so same day release అయితే ఓజీకి ఎక్కువ కలెక్షన్స్ వస్తాయి.
కలెక్షన్ వస్తుంది.
రెండు సినిమాలు వస్తే మాస్ మాస్ ఈయన బాలకృష్ణ గారు, ఈయన ఏమో క్లాస్ అండ్ మాస్ రెండు. అండ్ ఓజీ అది కాక వెయిటింగ్ చాలా. డిప్యూటీ సీఎం అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంకా టూ ఇయర్స్ అవుతుంది నాకు తెలిసి ఆ డేట్, బట్ వెయిటింగ్ అనమాట. బట్ కానీ నాకు తెలిసి క్లాష్ ఏం రాదు, రెండు ఒకటే. ఇప్పుడు వాళ్ళు ఒకటే ఆ, ఏమంటారు పార్టీలో ఉన్నారు కాబట్టి క్లాష్ ఏమి ఉంటుంది, అదే డేట్ మారుతుంది అనుకుంటున్నా.
అన్న ఇప్పుడు బాలకృష్ణ గారి అఖండ టూ అంటేనేమో ఇది సీక్వెల్ కాబట్టి హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఆ.
మరి పవన్ కళ్యాణ్ గారిది కొత్త సినిమా, ఇంకా దాని గురించి చెప్పనక్కర్లేదు.
ఉమ్.
మరి ఒక సినిమా కోసం ఒక సినిమా పోస్ట్ పోన్ చేయాల్సి వస్తే ఏ సినిమాని పోస్ట్ పోన్ చేస్తారు?
నాకు తెలిసి ఓజీ పోస్ట్ పోన్ అవుతుంది అనుకుంటున్నా.
బాలయ్య బాబు గారి ఆ, తట్టుకోలేకంటారా?
దా- అది అట్లనేం కాదు, ఎందుకంటే ఈయనకున్న ఆ, ఇప్పుడు ఉన్న ప్రొడ్యూసర్స్ కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఒక సినిమా డేట్ మారింది చూసినారు.
ఆ.
ఈయనకి ఏంటంటే ఈయన ఏం చేస్తున్నాడు, ఈయన ఎంటర్ అవ్వట్లేదు. ఈయన ఎంటర్ అయితే ఆటోమేటిక్ అన్ని సినిమాలు నాకు తెలిసి నెలకు గ్యాప్ లో వదులుతాడు. ఈయన ఎంటర్ అవ్వట్లేదు, దానికోసం నాకు తెలిసి ఇదే ఆ, వెనక వెనకేస్తారని నేను అనుకుంటున్నాను.
అంటే కలెక్షన్స్ పరంగా ఒకే రోజు రెండు సినిమాలు వస్తే ఏ సినిమాకి ఎక్కువ హై కలెక్షన్?
పక్క బాలకృష్ణ.
బాలకృష్ణ గారికి. అంటే ఓజీ ముందు కూడా బాలకృష్ణ గారి సినిమా.
ఓజీ అని కాదన్న, మా అక్కడ ఉన్నది మ్యాన్ ఆఫ్ మాస్, అది మెయిన్.
ఆ,
అది ఏంటంటే మాస్ సినిమాలలో నేను ఓపెన్, నేనైతే అతను అభిమాని కాదు, కానీ మాస్ విషయాల్లోకి వస్తే ఆయన ఇప్పుడు రీసెంట్ గా రిలీజ్ అయిన సినిమా చూసి అది ఫ్లాప్ అప్పట్లో, ఇప్పుడు ఎట్లా ఆడుతుంది అట్లా బాగుంటుంది నేను.
ఆ, ఆ,
సినిమా హిట్ కొడుతుందా ఫ్లాప్ అవుతుందా పక్కన పెడితే, ఒక ఇద్దరు పెద్ద హీరోలు ఒకేసారి రిలీజ్ చేయడం చాలా సంవత్సరాల తర్వాత ఈ కాంబినేషన్ వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు ఎన్టీఆర్ ఏఎన్ఆర్ చూసాం, తర్వాత చిరంజీవి బాలకృష్ణ చూసాం, ఇప్పుడు బాలకృష్ణ పవన్ కళ్యాణ్ గారు చూడబోతుంది. ఇది చాలా ఆరోగ్యకరమైనటువంటి పోటీ. ఎందుకంటే రెండు సినిమాలు కూడా రిలీజ్ అయ్యి రెండు సినిమాలు నిలదొక్కుంటే మళ్ళీ సినిమా సినిమా థియేటర్లకు జనాలు వచ్చి సూపర్ డూపర్ హిట్ అయ్యి సినిమా వాళ్ళ పరిస్థితి మాత్రం వాళ్ళ పరిస్థితి బాగుంటది. ఖచ్చితంగా ఈ సాంప్రదాయం కొనసాగాల, పోటీతత్వం ఉండాలా, రెండు కూడా హిట్ అవ్వాలని కోరుకుంటాం మేము.
అంటే ఇప్పుడు ఫ్యాన్స్ మధ్యలో ఏమైనా వార్ జరిగే అవకాశాలు ఉంటాయంట?
అచ్చచ్చ, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దగ్గర ఏ ఎవ్వరి ఫ్యాన్స్ కి కూడా వారవదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కే ఎక్కువ అధిక శాతం ఫ్యాన్స్ ఉన్నవాడు ఎవడన్నా ఉన్నాడంటే అది పవన్ కళ్యాణ్. ఆయన ఫ్యాన్స్ ఏంటంటే అందరినీ ఆదరించే ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే. ఖచ్చితంగా గొడవ గొడవ అనేది సామాన్యంగా రాదు. ఈ రాజకీయం కాదు కదా, ఇది సినిమా. సినిమా అంటే అందరూ చూడదగిన వినోద కార్యక్రమాలు. ఈ కార్యక్రమంలో
మరి బాలయ్య బాబు గారు కూడా ప్రతి జనరేషన్ ని టచ్ చేశారు.
అమ్మో ఆయన గురించి మాట్లాడు ఖచ్చితంగా.
ఏ, చిన్న పిల్లల నుంచి తీసుకుని ముసలాళ్ళ వరకు అందరూ బాలయ్య బాబు ఫ్యాన్సే. ఏ పబ్బు పోయినా కూడా జై బాలయ్య అనే
అవునవును, ఆ టైప్ ఆఫ్ ఫ్యాన్స్ వేరులే,
సో మరి అంత స్టార్డమ్ ఉంది. ఒకవేళ ఓజీ రెండు ఒక క్లాష్ అయితే ఎలా ఉంటది అంటారు?
బానే ఉంటదండి. అదే రెండింటికి సంబంధం లేని కథలు. ఇదమ్మో గ్యాంగ్స్టర్, అదమ్మో మైథలాజికల్ మూవీలా ఉంటది అది. కాబట్టి రెండింటిని కంపేర్ చేసుకో. ఆ సినిమా చూసినా ఆ సినిమా ఈ సినిమా ఒకే జోనర్ లో వచ్చుంటే మనం ఇబ్బంది పడాలి, బాలయ్య బాగుంటుందా పవన్ కళ్యాణ్ బాగుంటుందా. అసలు జోనరే సంబంధం లేని జోనర్ కాబట్టి ఖచ్చితంగా రెండు సినిమాలు కూడా హిట్ అవుతాయి. ఆ మంచి వాతావరణం ఉంటది. ఎక్కువ రోజులు ఆడితే సినిమా థియేటర్స్ మాత్రం ఈసారి మళ్ళీ జనాలు ఎక్కువగా వచ్చి ఈ సినిమా థియేటర్ కలకలలాడాలని మేము మేము ఆశపడుతున్నాం.